కేంద్ర ప్రాయోజిత పథకాల కింద రాష్ట్రానికి వచ్చిన నిధుల్లో YCP ప్రభుత్వం 4,350 కోట్ల రూపాయలు మళ్లించిందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. గత ప్రభుత్వ నిర్వాకాల వల్ల ప్రత్యక్షంగా జరిగిన నష్టం కన్నా పరోక్షంగా అధిక నష్టం వాటిల్లిందని తెలిపారు. కేంద్ర పథకాలపై శాసనసభలో ప్రశ్నోత్తరాల్లో సమాధానమిచ్చిన కేశవ్ నిధులు మళ్లించడం వల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా నెమ్మదించిందన్నారు. గత ప్రభుత్వ నిర్వాకం కారణంగా 94 పథకాలు ఆగిపోతే ప్రస్తుతం 74 పథకాలను పునరుద్ధరించామన్నారు.
రోజుకి 7,230 కోట్ల రూపాయల్ని బకాయిలు ఉన్నాయి. ఇందులో 60% మనం తీసుకుంటే దాదాపు 4,350 కోట్ల సెంటర్ షేర్ని డైవర్ట్ చేయడం జరిగింది అధ్యక్ష. స్కీమ్ని రివైవ్ చేయడానికి ఇవాళ ఏమంటే ఆ 4,000 చెల్లించాల్సి వచ్చింది, మళ్ళా అదనంగా రాష్ట్రం షేరు చెల్లించాల్సి వచ్చింది. డైరెక్ట్ గా జరిగినటువంటి నష్టం కొంత అయితే ఇండైరెక్ట్ గా జరిగినటువంటి నష్టం చాలా ఎక్కువగా ఉంది. ఎకానమీకి money circulation in the society అనేటువంటిది పడిపోవడము, తద్వారా ట్యాక్సులు పడిపోవడము, ఇవన్నీ కూడా జరిగాయి అన్నటువంటిది వాస్తవం అధ్యక్ష. కేంద్రం వాళ్ళు డబ్బులు వేసిన తర్వాత మనం సకాలంలో డబ్బులు వేయకపోతే దానికి పెనాల్టీలు పెట్టింది అధ్యక్ష. ఆ పెనాల్టీలు దాదాపు 350 కోట్ల రూపాయలకి డిమాండ్ రైజ్ చేసింది అధ్యక్ష. దాన్ని మేమైతే పే చేయలేదు, కేంద్ర ప్రభుత్వంతో రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది అధ్యక్ష.